గత సీఎం కేసిఆర్ మా ఇంటికి వచ్చిన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని తను ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పడం మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఊత పదం అయిందని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సతీష్ కుమార్ మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే గౌరెల్లి ప్రాజెక్టు 90% పూర్తి చేశామని తెలిపారు. అసలు 18 నెలల కాలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలన్నారు.
ముఖ్యంగా హుస్నాబాద్లో నలుగురు మంత్రులు నిన్న ఇక్కడ రావడం, ఇక్కడ సమావేశం లోపల వారు కొన్ని మాట్లాడడం, ఒకసారి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేక చేయనివన్నీ కూడా చేస్తున్నామని చెప్పి ఒక తప్పుడు సమాచారం ప్రజలకు చెప్తున్నారు. కాబట్టి నిన్న ఒకే ఒక్క మాటతోని ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. గౌరవ శాసనసభ్యులు హుస్నాబాద్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, వారికి ఒక మాట ఎప్పటికి వస్తుంటుంది. ఏంది కదా అంటే, గత ఎమ్మెల్యే గారి ఇంటికి ముఖ్యమంత్రి వచ్చేది, ఏం చేసిండు ఎమ్మెల్యే గారు ఇక్కడ అని చెప్పి, సతీష్ కుమార్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయనకు ఒక ఊతపదం లెక్క అయిపోయింది. హాస్పిటల్ విషయంకి వచ్చేది ఉంటే మరి 2014 లోపల అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏర్పడ్డప్పుడు కేవలం 30 పడకల హాస్పిటల్ మాత్రమే ఉండే, దాన్ని 50 పడకలు చేయడం జరిగింది. ఆ రోజు 2,75,00,000 రూపాయలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసుడే కాకుండా మళ్ళీ దాని తర్వాత మాతా శిశు కేంద్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది, దాదాపు 11 లక్షల రూపాయలతోని, 11 కోట్ల రూపాయలతోని. మరి అది కూడా ఈరోజు ఇప్పుడున్న మంత్రి గారు దామోదర్ నరసింహారావు గారు దామోదర్ నరసింహ ఓపెనింగ్ చేయడం జరిగింది. చేసుకుంటూ ఏం అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఏమి చేయలేదు, మేము ఇంకా 150 పడకల హాస్పిటల్ తీసుకొస్తున్నామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మాతా శిశువుతోని 100 పడకలు హాస్పిటల్ మనము బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా తీసుకురావడం జరిగింది. అదనంగా వీళ్ళు తీసుకొచ్చేది మళ్ళీ 100 పడకలు తప్ప ఎక్కువ కనబడతలేవు. కానీ నిన్న మీరు మాట్లాడిండ్రు, ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు, ముఖ్యమంత్రి వాళ్ళ ఇంటికి వస్తాడు ఏం చేయలేదు అని చెప్పి. మరి ఇవాళ మేము స్థాపించిన పాలిటెక్నిక్ కాలేజ్ లోపలనే మీరు ఆ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ చేసిన సంగతి గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియదు. ఇవాళ మేము శాంక్షన్ తీసుకొచ్చి కట్టించిన మున్సిపల్ ఆఫీసు ఇనాగ్రేట్ చేసి మేం చేసినామని చెప్పి చెప్పుకోవడం మంత్రి గారికి ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. అదే కాకుండా మరి ఏసీపీ ఆఫీస్ కూడా మరి మా హయాంలో పడిన శాంక్షన్ కట్టడం జరిగింది. మరి అది కూడా ఇనాగ్రేట్ చేసి మేం చేయడము మేం చేసినామని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాం. ఇవాళ వరకు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ మనం ఇక్కడ ఆల్రెడీ ఇనాగ్రేట్ చేసినాం. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా కట్టడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో కూడా ఇప్పటివరకు ఒక ఇటుక పిల్ల కూడా పెట్టలేదు. మరి మంత్రి గారు వచ్చి దాదాపు 18 నెలలు అవుతున్నది. మరి ఎందుకు దాన్ని డెవలప్ చేస్తున్నారని చెప్పి కూడా ఇవాళ నిన్న సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదే కాకుండా కేసీఆర్ గారి విజన్తోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉండాలని చెప్పి ఆ రోజు క్వార్టర్స్ కట్టించినాం. మరి ఈరోజు మీరు ఆ క్వార్టర్లో ఉండలేరా మంత్రి గారు? హుస్నాబాద్కి వచ్చినప్పుడు మీ సొంత ఇల్లు ఇక్కడ ఉన్నదా? లేదు కదా. మీరు కూడా అదే క్వార్టర్లు ఉంటున్నారు కదా. మరి గత ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు, మంత్రి గారు ఏం చేయలేదు, సీఎం గారు ఏం చేయలేదు అని చెప్పి మీరు మాట్లాడుతారు. మీరు ఉన్న క్వార్టర్ కూడా ఆ రోజు సీఎం ఇచ్చిన క్వార్టరే కదా. ఏంది మా ప్రభుత్వం వచ్చేది ఉంటే నెల రోజుల్లో కూడా గౌరవెల్లి ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అవుతుందని మాట్లాడింది. మరి 18 నెలలు అవుతున్నది, ఎందుకు కాలే గౌరవెల్లి ప్రాజెక్టు అని మాత్రం నేను అలా ప్రశ్నిస్తున్నా. మేము ఉన్నప్పుడు చేసినాం, మేము చేసినప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీ యొక్క సర్పంచ్లతోని కొంతమంది నాయకులతోని మీరు అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసు వేసింది. గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసి స్టే పట్టుకొచ్చి ఆపించింది. సంతోషం, మేము వద్దంటలే, మీకు ఏదో న్యాయం కావాలనుకున్నారు, కోరుకున్నారు. మరి మీరు వచ్చి 18 నెలలు అవుతున్నది, ఇప్పటి వరకు గ్రీన్ ట్రిబ్యునల్ కేసు అట్లే నడుస్తుంది. ఇంతవరకు ఎందుకు ఎత్తివేయలేదు గ్రీన్ ట్రిబ్యునల్ అడుగుతున్నాం. మరి ఆ రోజు కేసు వేసిన మీ నాయకుడు ఇవాళ మీ దగ్గర ఎందుకు లేడు అని కూడా నేను ప్రశ్నించవచ్చు. 18 నెలలు అవుతున్నది, గౌరవెల్లి తట్టెడు మట్టి కూడా ఇవాళ తీయలేదు. 437 కోట్ల రూపాయలు తీసుకొచ్చడం, మరి కాలువల కోసం కాలువలు రాని ప్రాజెక్ట్ ఏం చేస్తారని మాట్లాడింది. నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను, నన్ను ఎన్ని ఎకరాలు మీరు అక్విజిషన్ చేసిండ్రు ఇవాళ ప్రాజెక్ట్ కాలువల కోసం అని చెప్పి నేను ఇవాళ అడగదలుచుకున్నాను. ఇవాళ వరకైతే నాకు తెలిసిన వాడికైతే ఇప్పటివరకు ఒక్క ఎకరం కూడా, ఒక కాలువల ఒక 100 గజాలు కూడా మీరు అక్వైర్ చేయలేదు ఇప్పటిదాకా. వట్టి మాటలు ఎందుకు మాట్లాడతారు, అక్కర్లేని మాటలు. అప్పుడు ఏం చేయలేదు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఎమ్మెల్యే గారు ఇంటికి వస్తారు కానీ ఎమ్మెల్యే ఏం పని చేయలేడని మీరు మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడిండ్రు. మరి వాళ్ళు మంత్రి లెక్క ఉన్నావు కదా, సరే నేను ఒక ఎమ్మెల్యే లెక్కనే ఉంటుంది, కానీ వాళ్ళు మంత్రి లెక్క ఉండి కదా, మరి ఏం పని చేస్తున్నావు ఇప్పుడు హుస్నాబాద్ అని మాత్రం నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఒకవేళ నిజంగానే ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయిపోయేది ఉంటే 1,06,000 ఎకరాల సాగునీరు హుస్నాబాద్ నియోజకవర్గానికి వచ్చేది. అదే కాకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాదాపు 67,000 ఎకరాలకు ఆల్రెడీ సాగునీరు అంతుండదు. అంటే దాదాపు 1,73,000 ఎకరాలకు హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా సాగునీరు వచ్చేట్టు మరి ఆ రోజు ప్రతిపాదన చేసిన కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా చేసిన సంగతి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక చాలా గొప్ప